తాజా వార్తలను అందించే PRESS NEWS కి స్వాగతం.
ఈ నెల 20, 21వ తేదీల్లో విశాఖపట్నంలో జరిగిన 34వ ఇంటర్నేషనల్ వాకర్స్ కన్వెన్షన్ లో వాకర్స్ ఇంటర్నేషనల్ గవర్నర్ గా డాక్టర్,,పుల్లూరి శ్రీనివాస్ గౌడ్ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. డాక్టర్,,పుల్లూరి శ్రీనివాస్ గౌడ్ 2019వ సంవత్సరం నుంచి నర్సంపేట వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులుగా వాకర్స్ ఇంటర్నేషనల్ లో బాధ్యుడిగా కొనసాగుతూ వాకర్స్ ఇంటర్నేషనల్ డిప్యూటీ గవర్నర్ గా, కేబినెట్ సెక్రటరీగా మరియు ఎన్నో ప్రజాయుత సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. వారి యొక్క సేవలను గుర్తించిన వాకర్స్ ఇంటర్నేషనల్ వారు డాక్టర్,,పుల్లూరి శ్రీనివాస్ గౌడ్ గారిని వాకర్స్ ఇంటర్నేషనల్ గవర్నర్ గా ఎన్నుకోవడం జరిగింది. ఇక ఈ సందర్భంగా డాక్టర్,,పుల్లూరి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ వాకర్స్ ఇంటర్నేషనల్ గవర్నర్ గా ఎన్నిక కావడానికి కృషి చేసిన వాకర్స్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు డాక్టర్ రవిరాజు గారికి, వరంగల్ జిల్లా వాకర్స్ అసోసియేషన్ బాధ్యులు దేశిని లక్ష్మీనారాయణ గౌడ్ గారికి, తడక కుమారస్వామి గారికి, ఎల్లా గౌడ్ గారికి, జంగా గోపాల్ రెడ్డి గారికి మరియు వాకర్స్ అసోసియేషన్ బాధ్యులకు కృతజ్ఞతలు తెలుపుతూ రాబోయే రోజుల్లో వాకర్స్ ఇంటర్నేషనల్ నుండి ఎన్నో ప్రజాయుత సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తానని, వాకర్స్ ఇంటర్నేషనల్ అభివృద్ధి చేయడానికి కృషి చేస్తానని తెలిపారు.
గవర్నర్స్ అంతా కూడా సక్రమంగా వారి పనులు నిర్వర్తించేలా చూసుకుంటూ మీరు ఒక పర్యాయము మీ ఏరియాలో కౌన్సిల్ మీటింగ్ అయ్యేటట్టుగా కూడా చూసుకుంటూ మీ ఏరియాలో ఇప్పుడు ఏవీపీలు అయినటువంటి ముగ్గురు ఉన్నారు. AVP 1 P Govinda Gupta గారు,
AVP 1,
Why Raghava Reddy గారు AVP 2,
AVP 2 Raghava Reddy గారు,
ఎస్ మురళీకృష్ణ గారు AVP 3. Area vice president అంటే మనం డబ్బులు పర్యవేక్షణ చేస్తూ మీరు అన్ని కార్యక్రమాలు చేసి చక్కగా అందరి మనోరంజంగా ఉండి మీరు ముందుకు వెళ్ళాలి, మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలి, ఒక రికార్డు క్రియేట్ చేయాలని మా కోరిక. మీరు చేస్తారా? రైట్, వెనక వైపు వెళ్ళండి,
Okay, all the best.
వెనక వైపు వెళ్ళండి సార్. అటు
అందరూ ఒకసారి క్లాస్ సౌండ్ లేదు. You have to encourage. So please stand behind, sir.
ఆర్సీని పిలుస్తున్నానండి. RC 3 J Narayana Swamy గారు ఎలక్టెడ్, పి శ్రీనివాసరెడ్డి గారు ఆర్సీసీ.
Really already.
కనకరత్నమాల గారి క్యాన్సర్ మందుల.